జై బాబా.
జై బాబా నాన్న. अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की జై. జై బాబా. మనం గత 4 సంవత్సరాల తర్వాత అంటే ఈ క్వశ్చన్స్ వేసుకునేవారం బుక్ అది ప్రభు చరిత్ర మీద. అది సేమ్ ఇప్పుడు 4 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే విషయాన్ని మనం చదువుకుంటున్నాం. అయితే బాబా ప్రభు చరిత్రను చదువుకోవడం అన్నది ఒక అదృష్టం. చదివినంత వరకు దాని మీద ఏ రకమైనటువంటి భావం ఉండదు, కానీ అందులో మునిగిన తర్వాత ఇంకా చదువుతూనే ఉంటాం. అది కంటిన్యూషన్ కట్టవదు, చదవాలనే అనిపిస్తుంటుంది. అటువంటి ఉత్కంఠ దాని మీద ఉంటుంది మనకి. ఈరోజు నిన్నటి వరకు మనం చదువుకుంది ఏంటంటే కాశీనాథ్ అనే ఒక ప్రస్తుతానికి ఒక వ్యక్తిగానే మనకు తెలుసు కాబట్టి అతని గురించి చదువుకుంటున్నాం. అతనికి చిన్నప్పటి నుండి ఏదో బాధ, అందరికీ నేను ఇబ్బంది పెడుతున్నాను అనేటటువంటి బాధ. అలా కొన్నాళ్ళు బయటకు వెళ్ళి ఆ తర్వాత అప్పుడన్నీ బాల్య వివాహాలే కాబట్టి 14 సంవత్సరాల వయసులో వివాహం చేశారు. ఆ భార్య కూడా తనకి కొద్ది రోజుల్లోనే మరణించింది. ఆ తర్వాత ఆయన మళ్ళీ రెండో వివాహం కూడా చేశారు 1885లో. అది కూడా చేసిన తర్వాత అది ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవడంతో అది కూడా మెరుగవలేదు. అయితే ఎందుకు ఇలా జరుగుతుంది అంటే అతని హృదయంలో ఒక భగవత్ గానం వినిపిస్తుంటుంది. ఆ గానం ఎవరిది, ఆ నాదం ఎవరిది, ఆ ప్రతిధ్వనించే అతని హృదయంలో ప్రతిధ్వనించే నాదం ఎవరిది అని తెలుసుకోలేక విశ్రాంతి లేకుండా విపరీతంగా దాని గురించి ఎవరు, ఏంటి, ఎక్కడ, ఇది ఏం చేస్తే దొరుకుతుంది, ఆ నాదం ఎవరు అనేటువంటి పరిపూర్ణమైన పూర్తిగా దాని మీదే కాన్సన్ట్రేట్ చేసి ఆ గానం ఎవరిది, ఎందుకు ఎక్కడి నుండి వస్తుంది, అది నేను వినలేనా, ఎందుకు వినలేను, ఏమిటది అనే తపన విపరీతంగా పెరిగిపోతుంది. అది అతన్ని నిద్రపోనివ్వదు, విశ్రాంతి తీసుకోనివ్వదు, విపరీతమైన బాధగా అది అలా ఉంటుంది. అయితే భగవంతుడి చేసే లీలలు మానవుడికి అతీతంగానే ఉంటాయి కాబట్టి అది ఏంటి, ఎవరు అన్నది తెలియక కాశీనాథ్ చాలా క్షోభను అనుభవిస్తూ ఉంటాడు. ఆ వెతుకులాట్లోనే ఒకసారి పూనా వెళ్తాడు. అక్కడ బోర్గఢ్ అనే ప్రాంతంలో ఒక పర్వతాన్ని చేరి ఇంకా లాభం లేదు, ప్రాణాన్ని పోగొట్టుకోవాలి నేను అని అక్కడ ఆ ఒక గుహలో 9 నెలల పాటు ఆహార పానీయాలు లేకుండా కాశీనాథ్ అలా ఉన్నప్పటికీ కూడా అతనికి మృత్యువు సమీపించదు. ఎందుకంటే ఆయన కారణ జన్ముడు కాబట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా అతను అలాగే ఉంటాడు. ఒక అస్థి పంజరంలాగా కృషించిపోతుంది. వర్షపు మడుగు నీటిలో ఉన్న నీటితో ప్రాణాన్ని నిలుపుకుంటాడు. పూర్తిగా నీరసించిపోయిన శరీరంతో కొండ దిగే ఓపిక లేక ప్రాకుతూనే గుహ బయటికి వచ్చాడు. వస్తూనే ఇలా అరిచాడు, ఓ పరమేశ్వర, ఆటగాడివి నీవు, ఎక్కడున్నావు? తెలుసుకోమన్నావు. నిన్ను లావుకింతయు లేదు, లాఘవము లేదు, ఎలా చేరేది స్వామి నిన్ను అని అంతవరకు నిన్న మనం చదువుకున్నాం. ఇప్పుడు తర్వాత ఏమి జరుగునుందో మనం విందాం. భోర్గఢ్ పర్వతం క్రింది భాగంలో గవల్వాడి అనే చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామవాసులు కొండపై నుండి ప్రాకుతూ దిగుతున్న కాశీనాథుని చూసి అతని పరిస్థితికి జాలిపడి సపర్యలు చేసి తిరిగి అతడు ఆరోగ్యవంతుడు కావడానికి సహాయపడ్డారు. ఒక నెల రోజుల పాటు తర్వాత కాశీనాథ్ సతానాలోని తన ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు క్రీస్తు శకం 1890 జూలై 22వ తేదీ కాశీనాథ్ వయసు పూర్తిగా 20 సంవత్సరములు. సతానా తిరిగి వచ్చిన ఏడాదిలోగా కాశీనాథ్ తండ్రి, తాతగారు, ద్వితీయ కళాత్రం అందరూ ఒకరొకరుగా అస్తమించారు. ఆ పరిస్థితుల్లో తన తల్లి తనను మూడవ వివాహం చేసుకోమని ఒత్తిడి తెస్తుందని తలచి కాశీనాథ్ మరోసారి విడిచి వెళ్ళాడు. తిరిగి సతానాకు వచ్చే లోపల లోపల ఎక్కడెక్కడో తిరిగాడు. అతనికి ఆరోగ్యం పూర్తి స్థాయిలో చేకూరినప్పటికీ కళ్ళల్లో మాత్రం నిస్పృహ, ఆందోళన కనిపించేది. తన హృదయంలోని నాద బ్రహ్మ ఇంకా స్పష్టంగా తన గానాన్ని వినిపిస్తున్నాడు. కానీ అతని దర్శనం మాత్రం ఇంకా కాలేదు. ఆవేదనతో కాశీనాథ్ ఇలా రోధించాడు. ఓ గాయక, నీ పాటలోని భావం ఏమిటి? అదృశ్యంగా ఉండాలనుకుంటే అసలు ఎందుకు పాడుతున్నావు? నీ పాట పిచ్చివాడు చేస్తుంది నన్ను. కాశీనాథ్కు ఒకే ఒక్క సంసార బంధం మిగిలి ఉంది. ఆ కర్మ బంధం నుండి కూడా విముక్తి లభించకుండా కాశీనాథ్ తనలోని దివ్య గాయకుని సౌందర్య వైభవాన్ని ఎలా చూడగలడు? కాశీనాథ్ బంధువులు అతనికి మూడవ వివాహం జరిపించారు. కానీ తపన నిండిన అతని కళ్ళు తన అంతరంగంలో ఆ దివ్యగానం చేసేవాడి కోసం వెతుకుతూనే ఉన్నాయి. నిరంతరం ప్రతిధ్వనిస్తున్న దివ్యగానం కాశీనాథ్ హృదయాన్ని ముక్కలు చేస్తోంది.
తనలోని దివ్యగానానికి మూలమైన ఆ అదృశ్య శక్తి అతన్ని ఏమాత్రం విశ్రమించకుండా వేధిస్తోంది. ఇదిలా ఉండగా తన భార్యను పోషించడం కోసం ఏదో ఒక వ్యాపకం చేపట్టాలనే తలంపుతో క్రీస్తు శకం 1892వ సంవత్సరంలో కాశీనాథ్ సంగ్లీ గ్రామానికి వెళ్లి ఆయుర్వేద విద్యను అభ్యసించాడు. క్రీస్తు శకం 1895వ సంవత్సరంలో వైద్య విద్య పూర్తి చేసి వృత్తి చేపట్టడానికి సతానా గ్రామం తిరిగి వచ్చాడు. కానీ అతనిలో చెలరేగే అంతర్మథనం అతన్ని సతానాలో ఉండనీయలేదు. క్రీస్తు శకం 1896లో సతానా వదిలి అమరావతి చేరి అక్కడ వైద్యశాలను ప్రారంభించాడు. ఆ రోజులలో మరాఠీ భాషలో వెలువడే బేసస్ రత్నమాల అనే ఆయుర్వేద మాసపత్రికలో వ్యాసాలు రాసేవాడు. దానికి సంపాదకునిగా కూడా 3 ఏళ్ల పాటు పనిచేశాడు. క్రమక్రమంగా కాశీనాథ్ వృత్తిపరంగా విజయవంతమయ్యాడు. ఆయుర్వేద వైద్య రంగంలో పేరు ప్రఖ్యాతలు, సంపదను కూడా ఆర్జించాడు. వృత్తి రంగంలోనూ సంసార జీవనంలోనూ స్థిరపడినట్లే కనిపించేవాడు. కాశీనాథ్కు సుమారు 29 సంవత్సరాల వయసులో ఒక పుత్రుడు జన్మించాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ బిడ్డ కొన్ని నెలలకే మరణించింది. కొన్ని సంవత్సరాల పాటు అతనిలోని ఆధ్యాత్మిక వ్యధ రహస్యంగానే అవిశ్రాంత స్థితిలో ఉంది. అతని అంతరంగంలోని బాధ వేరెవరికీ తెలియదు. అతనిలోని దివ్య గాయకుడు క్షణం మాత్రం కూడా విడిచిపెట్టేవాడు కాదు. ఆ దివ్యగానం కూడా ఆగేది కాదు. దాని కారణంగా కాశీనాథ్ ఒక్కొక్కసారి వింతగా అసంబద్ధంగా వ్యవహరించేవాడు. అతని భార్య చాలా సహనంతో అతనికి ఏమి కోరితే అది సమకూర్చి అతనికి ఉపశమనం కలిగించడానికి ప్రయత్నించేది. ప్రపంచం యొక్క తీరును అనుసరించి ధనం సంపాదించిన ప్రతి వాడు ఎంతో కొంత ఆస్తిని సమకూర్చుకునే ప్రయత్నం చేస్తాడు కదా. అదే రీతిలో కాశీనాథ్ కూడా క్రీస్తు శకం 1906వ సంవత్సరంలో గ్వాలియర్ దగ్గర సేద్యం చేయబడని వందలాది ఎకరాల భూమిని వేలాది రూపాయలు వెచ్చించి కొన్నాడు. ఆ భూమిని సాగులోనికి తెచ్చేందుకై కాశీనాథ్ ఆ ప్రాంతంలో చాలా కాలం గడిపేవాడు. ఆ విధంగా అతను ఒక ముజావిర్ అనగా భూస్వామి అయ్యాడు. కానీ అంతలోనే అతని పరిస్థితి తారుమారు అయింది. 2 ఏళ్ల కాలంలో లావాదేవీల్లో ఇరుక్కొని తన భూమిని, ధనాన్ని, పేరు ప్రతిష్టలను, చివరికి తన ఆరోగ్యాన్ని కూడా కోల్పోయాడు. పూర్తిగా దివాలా తీసిన కాశీనాథ్ క్రీస్తు శకం 1908వ సంవత్సరంలో అమరావతికి తిరిగి వచ్చి వైద్య వృత్తిని చేపట్టడానికి ప్రయత్నించాడు.
కానీ అతను అన్ని విషయాల మీద ఆసక్తిని కోల్పోయాడు. అతనిలో రగిలే తపన మరోసారి ప్రజ్వరిల్లింది. చివరికి అతని భార్య అంగీకారంతో కాశీనాథ్ వైద్యశాలను మూసివేశాడు. క్రీస్తు శకం 1910 ఏప్రిల్ 10 నాడు తన భార్యతో సహా అతను తీర్థయాత్రలకు బయలుదేరాడు. దానిలో భాగంగా ఉత్తర దేశాన మాంధాతకు దగ్గరలో నర్మదా నదీ తీరంలో ఉన్న ఓంకారేశ్వర్ అనే హిందూ పుణ్యక్షేత్రాన్ని దర్శించారు. ఒకనాడు అక్కడి దగ్గరలో ఏకాంతంగా ఉన్న అడవి ప్రాంతంలో ధ్యానంలో మునిగి ఉండగా కాశీనాథ్ తీవ్రమైన ఘాతానికి లోనై మూర్ఛపోయాడు. అతని శ్వాస ఆగిపోయింది. చనిపోయినట్లుగా కనిపించాడు. అతని భార్య భయంతో ముఖంపై నీళ్లు చల్లి సపర్యలు చేసింది. కొద్ది క్షణాలకు కళ్ళు తెరిచిన కాశీనాథ్ పూర్తిగా కోలుకోలేకపోయాడు. శక్తివంతమైన ఘాతాన్ని అతని దేహం తట్టుకున్నప్పటికీ శ్వాస మాత్రం కష్టమే అయింది. అతనిలో వినిపించే గానం యొక్క ప్రతిధ్వని తీవ్రమైంది. దానిలోంచి ఓ గొంతు ఇలా పలికింది, ఓ కాశీనాథ్, గానం చేసేది ఎవరనుకున్నావు? అయోమయ పరిస్థితిలో కొనసాగుతున్న కాశీనాథ్కు సమాధానం దొరకలేదు. అతనిలోని అవిశ్రాంతత ఇంకా ఎక్కువైంది. శ్వాస సమస్య అధికమై చనిపోతానేమో అనుకున్నాడు. అతి కష్టం మీద కాశీనాథ్ అతని భార్య ఓంకారేశ్వర క్షేత్రాన్ని విడిచి నాగ్పూర్ ప్రయాణమయ్యారు. నాగ్పూర్లో అతనికి శ్వాసకోశానికి సంబంధించిన చికిత్స చేయబడింది. అయినా ప్రయోజనం లేదు. అతని రుగ్మతకు అసలు కారణం ఎవ్వరికీ తెలియలేదు. అతనిలో జ్వలిస్తున్న సముత్కంఠత భావనయే అతని శ్వాస సమస్యకు మూల కారణం. ఏ వైద్యుడు ఈ విషయాన్ని గ్రహించలేకపోయాడు. దివ్య గాయకుని మీద తపనతో అతనిలో దుఃఖం పెళ్ళిబుకింది. కాశీనాథ్ ఇలా వాపోయాడు, ఓ గాయకుడా, జాలిమాలిన వాడు నీవు. నీ నిజరూప దర్శనం నిషేధమా నాకు? విరహాగ్నిలో ఎందుకు స్వామి దహిస్తున్నావు నన్ను? నీ అనురాగ జ్వాలల్లో నా హృదయం బూడిదయింది. ఆ విభూతికైనా నీ ప్రభావ వైభవాన్ని ప్రదర్శించు. అతడు ఆ దివ్యనాదం కోసం ఎంత తపన చెందుతున్నాడో, ఆ సద్గురువులు ఆ స్థాయికి రావడానికి ఎంత బాధపడుతున్నారో అది మనం వాళ్ళ జీవిత చరిత్రలు చదివేటప్పుడు తెలుసుకోగలుగుతాం. అదే సమయంలో సద్గురు నారాయణ మహారాజ్ నాగ్పూర్ దర్శించడానికి వస్తున్నాడని వార్త విని కాశీనాథ్ తన అంతఃప్రేరణ ప్రకారం ఆయన దర్శనానికి వెళ్ళాడు.
దర్శన కార్యక్రమం ఇంకా మొదలు కాలేదు. చాలా మంది వరుసలో నిలబడి నారాయణుని దర్శనం కోసం నిరీక్షిస్తున్నారు. కాశీనాథ్ కూడా ఆ క్యూలో చేరాడు. కానీ కార్యక్రమం మొదలయ్యే ముందుగానే నారాయణ మహారాజ్ తన శిష్యుల్లో ఒకరిని పిలిచి కాశీనాథ్ను తన వద్దకు తీసుకురావాల్సిందిగా ఆదేశించాడు. కాశీనాథ్ నారాయణ మహారాజ్ పాదాలపై పడ్డాడు. కాశీనాథ్ పైకి లేచినంతనే నారాయణుడు తన మెడలో అలంకరించబడిన పూలమాలను తీసి అందరూ చూస్తుండగా కాశీనాథ్ మెడలో వేశాడు. కాశీనాథ్ ఆ పూలమాలను నారాయణుడు తనకు ప్రసాదించిన ప్రేమ కానుకగా స్వీకరించి నెమ్మదిగా బయటకు వెడలిపోయాడు. అంటే నారాయణ మహారాజ్ కొంత ప్రభావాన్ని కాశీనాథ్ మీద చూపించాడు. నారాయణుని దర్శనం వలన కాశీనాథ్ వ్యధకు కారణమైన దివ్య గాయకుడు దొరికాడా? కాశీనాథ్ ఆ గాయకుని స్పర్శనైతే పొందగలిగాడు గాని దర్శనం మాత్రం చేసుకోలేకపోయాడు. అతనిలో వినిపించే దివ్య గాన ప్రతిధ్వని ఇంకా అధికమై ఆ గాన మాధుర్యం అతన్ని దహించసాగింది. పిల్లుబిగే కన్నీళ్లు అతనిలో రగిలే దివ్య ప్రేమాగ్నిలో ఇంకిపోతున్నాయి. తదుపరి కాశీనాథ్ అతని భార్య ధూలియా గ్రామం చేరారు. అక్కడ అతని సోదరుడైన బాలకృష్ణరావు ఇంట్లో మకా ఉన్నారు. కాశీనాథ్ యొక్క శ్వాసకోశ సమస్య తీవ్రతరమై ఊపిరి పీల్చడం కష్టమైంది. ఈసారి వైద్యం విఫలమైతే ఇక ఆత్మహత్యే శరణ్యం అని నిశ్చయించుకున్నాడు. క్రీస్తు శకం 1911వ సంవత్సరంలో ఆత్మహత్య తలంపు తన మదిలో మెదులుతుండగా ఒంటరిగా ధూలియా గ్రామం వదిలి కాశీనాథ్ ప్రయాణమయ్యాడు. అతను శ్వాస పూర్తిగా తీసుకోలేకపోతున్నాడు. అలాగని శ్వాస ఆగిపోవడం లేదు. అయ్యో, ఎంత దయనీయమైన స్థితి! భగవత్ సాగరాన్ని దాటాల్సి ఉంది, కానీ అది అగ్నిసాగరం, అడుగడుగునా జ్వాలలమయమే. అట్టి జ్వాలల్లో కాశీనాథ్ చిక్కుకున్నాడు. అందుచేతనే ఊపిరి పీల్చుకోలేకపోతున్నాడు. భగ్న హృదయుడైన కాశీనాథ్ ఏం చేయగలడు? అతని వ్యధ ఎంత తీవ్రమైనదో ఆ సాగరాన్ని ఇది దాటిన వారికే అర్థమవుతుంది. ఆ బాధ ఎవరూ ఊహించలేనిది. మనం కాశీనాథ్ బాధపడుతున్న బాధనైతే చదువుకోగలుగుతున్నాం, కానీ ఆయన ఎంత బాధకు గురి అవుతున్నాడు అన్నది మనకెవరికీ అర్థం కాదు. ఎందుకంటే మనం మామూలు పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ఆయన బాధ ఏంటి అన్నది మనెవరికి అర్థం కానిది. సైదాన్ గ్రామానికి వెళ్తూ మార్గ మధ్యంలో అహ్మద్ నగర్ పట్టణంలో తిరిగాడు. అక్కడే 50 కిలోమీటర్ల దూరంలోనున్న రాహూరులో నివసించే కులకర్ణి మహారాజ్ అనే గొప్ప యోగి దర్శించి విన్నాడు. తన ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా అటువంటి యోగి పుంగవుల్ని దర్శించడం మంచిదని తలచి తన ప్రయాణం పైతాన్కు బదులు రాహూరికి మార్చాడు కాశీనాథ్. కాశీనాథ్ తనను సమీపించగానే కులకర్ణి మహారాజ్ అత్యంత గౌరవంగా స్వాగతం పలికి అతని ఒంటిని నూనెతో మర్దనా చేసి స్నానం చేయించి మంచి ఆహారం ఇచ్చాడు. భోజన సమయంలో ఆ యోగి కాశీనాథ్కు షిరిడి వెళ్లి సాయిబాబాను దర్శించాల్సిందిగా సూచించాడు. కానీ సాయిబాబాను ఒక ముస్లిం గురువుగా గుర్తించడం వలన సహాయం కోసం అతన్ని ఆశ్రయించడం ఇష్టం లేక కులకర్ణి మహారాజ్ సలహాను తిరస్కరించాడు కాశీనాథ్. చూడండి, ఆ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఇంకా మనసు ఎంతలా పనిచేస్తుంటుందో చూడండి. ఆయన ముస్లిం కాబట్టి వెళ్ళను అనేటటువంటి అది అతనికి పూర్తిగా నరనరాల జీర్ణించుకుపోయింది. అందుకే అక్కడికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. తర్వాత కులకర్ణి మహారాజ్ కాశీనాథ్కు ఇలా వివరించాడు. నీకు వచ్చిన